సో గైస్ Babbu వాడు వచ్చేసిండు, ఫుల్ ఖుషిలో ఉన్నాడు. ఆగురా ఇసురా, ఆగు ఆగురా భయ్ ఇసురా.
సిక్కేస్తుంది ఆలోచిస్తే, సిక్కేస్తుంది అడుగే వేస్తే.
ఆగురా భయ్, అరే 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 ఆగు బాబు.
చెప్పనా నోరు చెప్పనా చెప్పనా చెప్పు. నీకుంది నీకుంది నా కొడక.
అరే
సారీ అన్న.
ఓకే ఓకే
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దెరలాంటి.
బెనర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు వీని మీద టార్గెట్ పెట్టుకురు. వీని ఎదగనిస్తలేరు, వీని దొక్కేస్తారు. ఏడవకరా.
చెప్పనా చెప్పనా.
అరే అరే వద్దురా, నాకు వాడేస్తురా.
నువ్వంటే ప్రాణమని నీతో నీలో.
ఎక్కిలు ఎక్కిలు వాడి ఏడుస్తున్నావు.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఇంకెంత దూరం చేస్తావు చెప్పు. ఇంకెంత దూరం చేస్తావన్నా?
అరే ఛీ,
చీ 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 రెన్ను నీ చీ.
నా అంటే ఎంతైనా నువ్వు కాబట్టి ముందు మీరు నడపండి అన్న.
అరే ఏ
మహానుభావుడవేరా నువ్వే నా మహాను.
పోతుండు.
అరే దొంగ రే ఇమ్రాన్.
అయ్యో విన్నావా? ఎట్లా అనిపించింది? మంచిగా ఉందా?
So welcome back to Pareshan boys 1.
Back to Pareshan boys 1.
So guys ఇవాళ వచ్చేసి ఏంటంటే Babbu వానికి బండి అయితే మనమైతే ఇస్తున్నాం అనమాట. సో ఇవాళ బండి Babbu అని బండి రివీల్ అవుతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట బెనర్ గాని వల్ల. సో ఇవాళ ఏంది వాడు ఆల్రెడీ కొట్లాటలు పెట్టుకుంటుండు. వానికి ఏందో నేనైతే ప్రేమగా తెప్పించిన నేను, కానీ బండి అయితే రివీల్ చేసేసిర్రు మనోళ్ళు. మనం చేసినాక ఇక ఏం చేయలేం.
అలిగినాడు.
వాడు ఇప్పుడు వానికైతే పిలిచినా అనమాట, వచ్చి బండి తీసుకొని పోరా అని. సో వాడు వద్దు అవన్నీ చెప్పిండు, బట్ లేదు పొద్దున వాడే ఫోన్ చేసిండు, అన్న నాకు ఇచ్చేయి అలా బండి ఎట్లయినా అని చెప్పి.
నేనే చెప్పినా, అరే అన్న అట్లా అంటాడు కాదురా పోయి అది అని చెప్పి ఫోన్ చేసి చెప్తే ఆడు వస్తున్నాను.
సరే సరే ఇప్పుడు Babbu వాడు వచ్చిండు.
చాలే సోది నోరు మూసుకోనిది.
Babbu వాడు వచ్చిన తర్వాత ఆ బండి అయితే వానికి నిజంగా గైజ్ నేను వానికి వేరే బండి ఇప్పిద్దాం అనుకున్నా, బట్ ఈ బండి ఎందుకు ఇప్పించాల్సి వచ్చిందంటే వీళ్ళిద్దరు వానికి సతాయించారు అనమాట.
ఒక్కడే ఒక్కడే అన్న మాకు అవసరం లేదన్నా సతాయించుడు ఇదంతా.
బండి ఇవ్వకుండా సతాయించారు. అందుకని ఈ బండి నేను జిద్దు మీద ఒక రోజులో తీసుకొని వచ్చిన, ఎందుకంటే వాడు బాధపడొద్దు అని.
చెప్పి.
కోరికి నాకు ఏం లే, బొక్కోరికి నీకే రానా, మేమేమైనా ఇస్తామా?
సో ఏంది బొక్కు వరకు అని కాదురా, మీకంటే ఎక్కువ ఏది కాదు, మీరే మొత్తం నమ్మక ద్రోహిలు, మీరు పొడుస్తూనే ఉంటారు.
మళ్ళీ నాకు చెప్పు మళ్ళా మాట, ఏడుస్తుండు మళ్ళా ఏడుస్తుండు. నేను కూడా త్వరలో ఒక గిఫ్ట్ ఇస్తున్నా మా కట్టప్పకి, మంచి గిఫ్ట్, అది చూస్తేనే పరిచయం అవుతారు.
ఏమి ఇస్తున్నావు? అరే కట్టప్ప కారు కొన్నాడు గాయస్, మీరు అందరు చెప్తే షాక్ అవుతారు.
అరే
ఆ కారు మీ వాళ్ళ దాంట్లో రివీల్ చేసుకుంటారంట. నిజంగా అంటున్నా, హైదరాబాద్లో ఏడ లేదు అట్లాంటి కారు కొన్నాడు అనమాట కట్టప్ప. ఇంకా ఎవరెవరు కొన్నారు?
డీజే టిల్లులు ఉంటుంది అది, నేను ఒక్కనే కొన్నా అన్న, మనం గిఫ్ట్ ఇస్తున్నాం
సో మీరు కూడా షాక్ అవుతారు అట్లాంటి కారు అది. ఆ కార్కి పయ్యలు ఉంటాయా?
ఉండేవి.
ఉండే అన్న, మూడే ఉంటాయి.
మూడే ఉంటాయి. ఆటో కొన్నారా ఏంది? సో కార్ రేట్ వచ్చేసి,
ఏ అన్నా అన్నా కార్ రేట్ చెప్తే రివీల్ అవుతుంది, వద్దు మేము చెప్పుకుంటాం మా దాంట్లో.
సో గైజ్ ఇది మాత్రం ఒక కంటైనర్లో వస్తుంది అనమాట. సో కట్టప్ప వీళ్ళ కారు.
చెప్పకనా నువ్వు అన్ని
ఇక్కడ నుంచి కాదన్నా అరే చెప్పకనా మొత్తం వాళ్ళు
దుబాయ్లో కార్లు వస్తాయి. అగో ఈడొచ్చిందా?
సో గైజ్ Babbu వాడు వచ్చేసిండు, ఫుల్ ఖుషిలో ఉన్నాడు.
ఆహా
ఆగురా, ఏమైందిరా భయ్, ఏమైంది ఏమైంది చెప్పు.
ఏంద్రా
మంచిగా నాకు తెలుసా?
అరే బండి ఇచ్చి, అరే
సో గాయ్స్ Imran అయితే చాలా మంచోడు, నా అన్న నాకు తెలుసు, కానీ ఆయన పక్కన దొంగలు.
అట్లా కొడుతున్నాయేమురా
నేను చెప్తున్నా వీళ్ళంతా దొంగలు, వీళ్ళు చాలా ఏడిపించారు నన్ను.
దొంగాడు దొంగలు
నేను చెప్తున్నా చాలా నాకు నరకం చూపించారు.
ఏడిపించింది.
కానీ ఇమ్రాన్ నాకు తెలుసు నువ్వు మంచోడు అన్న.
అరే అరే
నా thanks.
అరే ఆగురా, ఆగురా భయ్, ఇప్పిస్తా ఇప్పిస్తా, ఆగు, ఏమైందిరా?
నాకు ఇప్పిస్తావా నువ్వు?
ఆగురా భయ్, అరే అరే బైక్ పడిపోతుంది రా, ఆగురా భయ్, బైక్ పడిపోతుంది.
నువ్వు తప్ప నాకు ఎవరున్నారు చెప్పు. నీకు తప్ప నువ్వు మీ దొంగ దొంగ.
అరే అరే ఏమైంది?
Thanks Imran, thanks అన్న.
అరే అరే ఆగురా భయ్, అరే ఆగురా, ఇసురా, ఆగు, ఆగురా భయ్, ఇసురా.
సిక్కేస్తుంది ఆలోచిస్తే, సిక్కేస్తుంది అడుగే వేస్తే.
పిసుకుగా వచ్చినట్లు చేస్తుంది ఏమన్నాడు.
ఏమైందిరా?
బండి thanks అన్న.
బండి ఇచ్చిరా, ఆగురా భయ్, అరే అరే ఆగు బాబు.
మస్తు మోసం చేసిరా ఇద్దరు కలిసి. దొంగ ఎంత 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 బాధ అనిపించింది గాయస్.
అవునా,
నేను నాకు కావాలని మా ఇంటి ముందుకు వచ్చి నాకు బండి లేదని చెప్పేసి ఎక్సైటెడ్ చేస్తారు. ఎంత బాధపడాలన్నా, ఆ బాధ తట్టుకోలేక నాకు ఇమ్రాన్
అరే ఫస్ట్ టైంకి రారా అవులే.
ఆడు బాగా తట్టుకోలేక అన్నకు బొక్క పెట్టిండు 6 లక్షలు.
దొంగ దొంగలు ఇద్దరు దొంగలు కాదు గాయస్ చెప్తున్నా.
6 లక్షలు
సో ఇన్ని రోజులు అన్నం తప్పర్థం చేసుకున్నాక నువ్వు నీ తప్ప నాకు ఎవరు ఉండదు అన్న.
నా మీద ఎంత చెప్తారా వీళ్ళు? ఎంత నమ్మక ద్రోహులు కదరా, ఏంద్రా ఇట్లాంటి
ఎక్కిస్తారన్నా దొంగలనా కాదన్నా.
చెప్పురా.
అన్న నాకు ఇంత బాధ అనిపిస్తుంది అన్న.
ఏడవకురా, ఏడవకుండా చెప్పురా.
అన్న నాకు
6 లక్షలు మళ్ళీ
అరే
నా జిందగీ పిచ్చ, నా జిందగీ.
ఏడ నేర్చుకున్నావురా?
కాదన్నా, ఎంత బాధ అనిపిస్తుంది అన్న బండి లేకపోతే. బండి
ఆగుటకు వస్తుంది.
దిగబుద్ధి అవుతుందా అన్న? మెట్లు దిగబుద్ధి చెప్పనా చెప్పనా
అరే అరే వద్దురా, నాకు వాడేస్తురా
నువ్వంటే ప్రాణమని నీతో నీలో
వాడేస్తురా భయ్.
చెప్పనా?
ఏం చెప్పాలా?
Thanks Imran, thanks అన్న, అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ thanks, సారీ అన్న,
అవురా thanks రా, ఓకే రా, ఓకే రా, ఆగురా, పడిపోతారా, ఆగురా. ఏది ఏది? ఓకే ఓకే రా,
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దెరలాంటి.
ఓకే okay రా భయ్, ఓకే.
అన్న అన్న thanks అన్న, నువ్వు తప్ప ఇంకో అన్న ప్లీజ్ అన్న thanks అన్న.
నాకు తెలుసురా, రే రాజు ఆగురా భయ్, అరే ఆగురా,
ఇలా తొందరగా కన్నా నువ్వు, ఇలా తొందరగా నువ్వు, ఈ దొంగలతో తిరగకన్నా నువ్వు. నువ్వు చూడు, నువ్వు ఖరాబ్ అవుతున్నావు, నువ్వు ఖరాబ్ అవుతున్నావు అన్న.
అవురా భయ్, పాపం రా వాడు.
మా దొంగ 6 లక్షలు బొక్క పెట్టిండు ఒకటే.
వద్దు అమ్మో
అందరు పోసేదారా కూర్చోబెట్టిండు నిన్ను, నువ్వేమైనా కూర్చున్నావు.
అయ్యా ఆ ముళ్ళు చూడ
లేదన్న, ఊరు పోయారన్న ఈడ మొన్న నేను పోసిన. కాదన్న, ఇగో అన్న, కాదన్న, ఇగో నాకు ఎంత బాధ అనిపిస్తుంది అన్న, ఒకసారి నువ్వు ఆలోచించానా.
కూర్చోబెట్టిండు, చేయబెట్టిండు.
ఇంకెన్ని బాధలు పెట్టిరు గాయస్,
నేను నీకు తాగిపోతే ఇంకెవరికి చెప్పుకుంటా అన్న నేను బాధలు.
నువ్వేమి చేశావు నేరం నిన్నెక్కడంపింది.
తప్పు అర్థం చేసుకున్నా అన్న నేను ఇన్ని రోజులు అన్న, తప్పు అయిపోయింది మరి అన్న, సారీ క్షమించానా నన్ను అన్న, క్షమించానా అన్న.
బండి లేకపోతే కొనొచ్చట.
అరే మా ఇద్దరు అనుబంధం పోయాయి దొంగ అన్ని ఎక్కించుకుంటా అన్న, అన్న ఎన్ని ఎక్కిచ్చిరా నా మీద నేను లేనప్పుడు?
అనుబంధము రుణబంధం. అవు అరే అవు ఎక్కించుకున్నాను.
చాలా ఎక్కించి.
ఎక్కిచ్చిరా అన్న?
అవును టైంకి
అది
Babbu వాడు దొంగ, Babbu వాడు లంగా, ఎన్ని ఎన్ని మాటలు అన్నారు అంటే అన్ని మాటలు అన్నారు.
రా, టైంకి రా దొంగ ఫస్ట్.
దొంగనా అన్న, నా ముఖం చూసి చెప్పన్న, దొంగనా అన్న నేను, దొంగనా అన్న?
లేదురా నువ్వు మంచోనిరా. భయ్, ఎందుకు చచ్చిపోతారా భయ్?
నాకు చచ్చిపోబుద్ది అవుతుంది అన్న, నాకు నేను చచ్చిపోతా అన్న.
ఇప్పుడు బండి వచ్చినాక చచ్చిపోతా అంటారు ఏందిరా భయ్?
కాదన్నా బండి కాదన్న, ఎంత ఎన్ని ఎక్కిస్తారన్న నా మీద నేను లేనప్పుడు? నువ్వు కూడా అలా మాటలు నమ్మినావు అన్న, నాకు అది బాధ అనిపించింది అన్న.
ఏం బాధ అనిపించింది?
పెద్ద దొంగినైతే రెండు దిక్కులు ఉంటాడు పాము, నువ్వే వాడు దొంగ.
అరే అన్నా ఇది చూసినావా?
సో ఇదైతే వాస్తవం అన్నమాట. సో గంగ అయితే మనం చాలా మంచోడు అనుకుంటాం కానీ రెండు మూతుల పాము వాడు. ఇగో వీడు కూడా చెప్తుండు, అరే చెప్పురా,
రెండు ముట్ల పామన్నాడు పెద్ద లంగా.
ముసలి ముసలి మొన్ననే రాజాసాబ్లో కొట్టిన
నేను ముసల్ని అన్ని నేనే కానీ రెండు ముట్లు
వాడు ఏడుస్తుండ్రా భయ్ పాపం.
మస్తు.
బండి బాగుందన్నా,
బండి బాగానే ఉంటుందిరా, పైసలు అన్ని కదా పెట్టినాం, బాగానే ఉంటుందిరా.
నా కోసం పెట్టావా అన్నా నువ్వు మాత్రం
అవురా అవురా అరే అవురా అరే నీకే కదా, ఆగు.
చెప్పా. నాకు దొంగలే పెడతావు అన్న, దొంగలకి ఇప్పిస్తావా అన్న?
అది కూడా.
దొంగలకి ఇప్పించి మోసం పోతున్నా అన్న. ఏ నడవనా, ఇద్దరు దొంగలు, ఇది పెద్ద దొంగ అయితే అమ్మా ప్లీజ్.
సో గాయస్ చూస్తున్నారు కదా Babbu వానికి ఎంత మోసం చేసిరా వాడు. ఎట్లా ఇగో వానికి ఎక్కిలు ఎక్కిలు వాడి ఏడుస్తుండు, అగో అగో ఎక్కిలు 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 వాడి ఏడుస్తుండు అగో.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అట్లా ఏడవకరా, ఆగురా.
అన్నా వాడు ఏడుస్తూ నవ్వుతున్నావు.
అన్న ఇలా తిరగా నీళ్ళతో తిరుగుతా నేను నీతో మాట్లాడానన్న. అన్న గలీజ్ చేస్తున్నా, నిన్ను మొత్తం చెడగొడుతున్నా, నిన్ను మంచిగా ఉండేటాను అన్న.
దొంగలం రా భయ్.
ఎంత హ్యాండ్సమ్ ఉండేటాను అన్న నువ్వు. ఆయన తిరిగి కర్ర అయిపోయినా ఆయన లెక్క. బట్ట తలేస్తున్నా నీకు ఆయనతో తిరిగి, ఇద్దరితో తిరిగి, నాతో తిరిగానా, నాతో ఉన్నానా, నాకు టైం ఇయ్యన్నా ప్లీజ్. ఇమ్రానా వాళ్ళతోనే ఉంటాడు అన్న.
సో గైస్ చూసిరా, ఇన్ని రోజుల ప్రేమ ఇవాళ కనిపించింది నాకు ఈ దాంట్లో ప్రేమ.
నేను ఎంత బాధపడుతున్నాను అన్న. నేను నీతో కొట్లాడింది ఎందుకన్నా? నీతో నాకు చనువు ఉన్నందుకే అన్న. నువ్వు ఏడవకన్నా, నాకు నేను రక్తం కన్నీళ్ళు వస్తానా నాకు. నువ్వు ఏడవకు ప్లీజ్ ఇమ్రానా. సంతోషంగా ఉండాలమ్మా మీరు ఏడవద్దు.
సరే ఒక్క సెకండ్ టైం ఇస్తే మేము మాట్లాడతాం.
వద్దన్నా దొంగలన్నా మీరు వేస్ట్ కాళ్ళు ఇద్దరు వద్దన్నా నాకు ఊరి. ఇంకా ఎక్కిస్తురా అన్న నా మీద? ఇంకెంత ఎక్కిస్తారు? ఇంకెంత దూరం చేస్తారన్న నన్ను?
అరే మాకు
ఇంకెంత దూరం చేస్తావు చెప్పు. ఇంకెంత దూరం చేస్తావన్నా?
ఉమ్రా ఉమ్రా
నేను ఉన్నాయన్నా, నేను వెళ్ళిపో బతకనా.
నువ్వు అని ఒక మాట చెప్పాలి, నువ్వు ఒక మాట మాట్లాడు.
ఏం చెప్పాలరా, మా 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 ఇద్దరికి దూరం చేసిర్రా మీరు.
అవ్వనా సరే అన్నా, దూరమా
సరే తొక్కండి అన్న, మీరు తొక్కటోళ్ళు నేను పడేటోళ్ళు అన్న. పెద్దోళ్ళు ఏమంటామన్నా మిమ్మల్ని?
కష్టం.
కొట్టుకోకరా కొట్టుకోకరా
సాయంత్రం 10 గంటలకు రారా
వద్దానా వద్దానా వద్దానా?
కొట్టుకోకరా, అరే కొట్టుకోకరా, అరే వద్దురా, అరే
అని బండి నడిపే చూసి అన్ననే ఒకటి కింద.
నీ మాట దాటుతున్నా అన్న నేను. నీ మాట ఎప్పుడైనా దాటినా అన్న?
అని నీకు చెప్పిండు కదా.
చెప్పనా, నోరు చెప్పనా, చెప్పనా, చెప్పు. నీకుందే నీకుంది నా కొడక. నేను చెప్పినా ఎప్పుడైనా దాటినా? నీ మాట ఎప్పుడైనా దాటినా అన్న?
ఏం దాటినావు? అన్ని దాటినావు కదరా.
అట్లా చెప్పకన్నా నేను చచ్చిపోతా అన్న. నేను అట్లా వద్దన్నా, నేను చెప్పకన్నా నేను చచ్చిపోతే దీనిలో దుంకి చచ్చిపోతా.
అరే
నేను అన్నీ ఉన్నాయి ఇంట్లో, అన్నీ ఉన్నాయి.
ఆడ ఏముందిరా దుంకిదానికి? ఏం లేవు, ఇక్కడ వచ్చాయి.
వాళ్ళతో తిరిగి నన్ను నమ్ముతలేవు నువ్వు.
ఇప్పుడు ఏందిరా నీకు బండి ఇస్తున్నా దాని. అరే అగో అగో ఎట్లా ఏడుస్తున్నాడు. అరే ఛీ,
చీ చీ చీరెను నీచి చీ.
అరే ఏమైందిరా? అరే అరే ఏం చేసిర్రా?
మరి ఏం చేస్తామన్నా వాడి పర్ఫార్మెన్స్, వాడి యాక్టింగ్ చూడలేడా ఆడు?
అరే
బండి ముందుకేమో గిదా.
వాడు చెప్పినట్లు అంటున్నావు. మొన్న ఏం మాట్లాడిండు బండి గురించి, నీకు ఎన్ని తిట్టిండు అది మర్చిపోయినావు. ఇప్పుడేమో బండి దాంగుడు అన్నా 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 నాకు వస్తుంది యాక్టింగ్ చేయడానికే.
అరే అరే అరే
ఓ పేద వచ్చిండు.
అరే వద్దురా, అరే ఆగురా ఆగురా, ఇగో ఇగో
వీళ్ళే మార్చిరన్న నాకు, వీళ్ళే మ్యానిపులేట్ చేసిర్రు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు చెప్పిర్రు నాకు ఆ వీడియో ముందు ఒకటి వీళ్ళే చేయమన్నారు.
ఏం చేసిర్రు?
కొడుతురు కొడుతురు.
మరి మాకు ఇంకా బస్సు వస్తారు ఏడువరికి.
అన్నా లేదన్నా, అలా నమ్మకన్నా, వాళ్ళు నిన్ను నన్ను దూరం చేస్తున్నా, మర్చిపోతున్నావు. ఇమ్రాన్ మీరెందుకు నడుపుతారు?
వాని బండి కావాలా వద్దా?
మా ఇష్టం.
నడపొద్దు, నా బండి ఇది.
మన బండి తీసుకోరా బాయ్.
ఆగురా, ఇంకా రివీల్ చేయలేదు కదరా, రివీల్ చేయని నువ్వు గుంజాలారా బాయ్.
అన్న రివీల్ చేసేసారు అన్న. బెన్నరనేమో నడిపిండు, ఆయనకి ఇచ్చినావు.
అరే నేను ఇయ్యలేరా, అయినానే నడుపుకుండ్రా బాయ్, అయినానే నడుపుకుండు.
ఇంకేనా బాధ ఓని నా కోసం ఇచ్చినావని ఏమనలే, మూసుకొని తీసుకుంటున్నా.
నీకు తెచ్చింది కాదురా, ఉట్టి చెప్పిండు అవలే నీకు ఇష్టం లేదు.
సో గైస్ ఫైనల్లీ చూస్తారు కదా, వీళ్ళు Babbu వానికి ఫుల్ టార్చర్ పెడుతున్నారు అనమాట. సో ఇప్పుడు కూడా చూడుర్రి, వాడు రివీల్ చేయాల్సింది బండి, ఇగో వీళ్ళే రివీల్ చేసారు.
అట్లా అన్న గంగన నీకు
వీని మీద టార్గెట్ అందరు బెనర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు వీని మీద టార్గెట్ పెట్టుకురు. వీని ఎదగనిస్తలేరు, వీని దొక్కేస్తుర్రు. ఏడవకరా.
మాయా కాడుతురు చూడనా, బాధపడితే మాయా కాడుతురు చూడనా.
అరే వాడు బాధపడుతున్నంటారా భయ్, వద్దు లేచి బాధపడరా భయ్, లేచి బాధ, అరే లేచి బాధపడు, లేచి బాధపడు.
అన్న కొట్టిండన్నా, కొట్టిండన్నా.
దా కొట్టిండు, ఎందుకు కొట్టిండు, లేచి బాధపడు, దా లేచి మాట్లాడు, లేచి మాట్లాడు.
ఇదా అన్న
ఏమైందిరా భయ్, ఎందుకు ఏడవకరా భయ్, ఎందుకు ఏడిపిస్తుర్రా, ఎందుకు ఏడు
నోట్లో చెప్పు పెడతారా అన్న? నోట్లో చెప్పు పెడతాడంట అన్న.
మరి పిడిసొచ్చిన పెడతారు.
తెలుసు వాని జీవితమే చెప్పు పెట్టేస్తున్నావు నువ్వు, వాని జీవితానికి నీకు
నాకు నాగే
జీవితమే చెప్పు.
అర్థమైతలేదు.
అదే అన్న ఓని
నీకు అర్థమైతే నీకు అట్లా చేస్తుండన్నా.
వాడు చిన్న పోరోడాడ చూస్తలేరు మీరు.
నువ్వు పిచ్చోడు అవుతున్నావు. మొన్న అన్ని మాటలు తిట్టిండు, ఇప్పుడు వచ్చి అన్న అన్నా నువ్వు ఎట్లా?
రే నాకు వాని తప్ప ఓరున్నారా చెప్పు, ఓరున్నారు చెప్పుర్రా.
అన్న నీతో ఎవరు కొట్లాడతారన్న, నేను తప్ప.
ఇక మేము మాట్లాడాలి.
నాకు తమ్ముడు లేడు, ఈడే తమ్ముడు కొట్లాడతాడు. మీకు కుళ్ళురా మీకు, వీళ్ళు ఒక నంబర్ దొంగలు వీళ్ళు.
అరే చెట్లు ఎండిపోయిందిరా అది. ఎండాకాలంలో వానబడుతుంది కాదురా, ఎండాకాలంలో
అరే వీళ్ళ నమ్మద్దు. ఒక టైంలా వీళ్ళతో కలిసి నాకు ఎట్లా ఆడుకురు తెలుసా, బాత్రూమ్ పోనీయలే వీళ్ళు నాకు.
అవా అన్న, అన్న నేనా అన్న?
ఏం వానా
మీదికే వాన పడుతుంది.
అవు చెట్లన్నీ ఎండిపోతున్నాయా?
పడుతుంది, నిండిపోతున్నాయి. ఆ వానా నీకు ఎంటికలు రావాలని పడుతుంది, అర్థమైందా?
చెట్లు ఎందుకు ఎండిపోయి?
పోనీరా బైదా, బండి నడుపుదా.
అన్న నా అంటే ఎంతైనా నువ్వు కాబట్టి ముందు మీరు నడపండి అన్న.
అరే ఏ
మహానుభావుడవేరా నువ్వే నా మహాను.
సో గైస్ Babbu అయితే ఆగురా, ఇది మనం వేసి తీసాం, వాళ్ళకి ఆగు, మండుతుంది వాళ్ళకి, కోపం వస్తుంది, నడు మాడు, మండుతుంది వాళ్ళకి, నడు దా దా మనం రివీల్ చేసుకోం, దారా భయ్,
మళ్ళా మళ్ళీ వేసాం, మళ్ళీ వేసాం, మళ్ళీ దాన మనకు ఎవరు వద్దన్న, నాకు నువ్వు నీకు నేను
ఆవిడ మా బట్ట కప్తుంది బట్ట.
దా దా ఇక్కడ ఒక.
కప్పన్న.
సో గైస్ ఫైనల్ అయితే మన Babbu అయితే రివీల్ చేస్తాడు అనమాట.
సెకండ్ హ్యాండ్ బండి బాబు గారికి.
సెకండ్ హ్యాండ్ బండి ఏం కాదు అది, సెకండ్ హ్యాండ్ ఏ కాదు భయ్, సెకండ్ హ్యాండ్, అరే సెకండ్ హ్యాండ్ బండి కాదు అది, అరే షోరూమ్ బండిదా.
సెకండ్
కవర్ ఉంది, కవర్ ఉంది ఇప్పుడు.
అన్న పెట్టానా?
దా.
చేయబెట్టానా?
సో 3
జరుగు.
3 వద్దు అన్న, వద్దు నడు, వద్దు, మనం రివీల్ చేద్దాం.
వెళ్ళిపోవాలా అన్న చెప్పు.
వాళ్ళు జల్లి గుంజాలి, గుంజేస్తారా బాయ్.
తాడు పంట ఇది.
3 3 2 2 1.
అరే కూడా తాడే
సో గైస్ Babbu అని బండి వచ్చేసింది అనుకోర్రే.
కంగ్రాట్స్ Babbu.
కొన్ని మాటలు అరే వద్దురా, వద్దురా, అరే ప్రేమ దాలరా భయ్ నాకు, అరే వద్దు అరే వద్దు నాకు ఏం ప్రేమ అంతే ప్రేమ.
Thanks అన్న, ప్రేమ అన్న, ప్రేమ అన్న, అన్న thanks అన్న, thanks అన్న, thanks అన్న, thanks.
వీడు తిడుతుండు అన్ని చేస్తుండు. ఓకేరా ఓకేరా, మనకైతే Babbu ఆడు బండి అయితే Babbu వానికి ఇచ్చేస్తున్నాం అనమాట. కాలు గీలు మొక్కకు ఏమైందిరా భయ్, అంత మర్యాద వద్దురా భయ్, అంత మర్యాదకి పిచ్చాడు అవుతున్నా.
మీరు అన్న, మీరు నడపండి అన్న, మీరు నడిపితే వెనకాల వచ్చేట
నేను నడతా, నేను నడతా తమ్ముడా, నేను నడతా. ఇగో నేను చెప్తా, కొంతమంది దొంగలు ఉంటారు, ఆ దొంగలతో తిరగకు, నాశనం అవుతున్నావు, నీకు ఒత్తేస్తురు వాళ్ళు, నీకు ఎదగనిస్తలేరు, నువ్వు అర్థం చేసుకో.
అన్న. అంతే అన్న, అంతే అన్న. వీళ్ళే అన్న, వీళ్ళిద్దరే అన్న.
ఇగో వీళ్ళిద్దరు, వీడైతే రెండు తలకాయల పాప, పక్కనోడు కూడా చెప్తాడు, అవునా కదా?
ఆ రెండు తలకాయల పాము, రెండు తలకాయల
ముసలి
ముసలి అది
పాము,
అటు ఉంటాడు ఇటు ఉంటాడు.
రెండు దిక్కులా బుస్ కొడతాడు.
రెండో వీడు డేంజర్ ఆడివి, నీకు తెలియదు.
చూడు, వీళ్ళకి వీళ్ళ సపోర్ట్ చేసుకుంటలేరు.
వీళ్ళ దాంట్లోనే వీళ్ళ గురించి చెప్తారు, చెప్పురా అరే వాళ్ళ గురించి.
దొంగలన్నా, దొంగలు అన్న, దొంగ దానికన్నా ఇంకేం పెద్ద మాట ఉందన్నా?
మనసు దొంగలించిన మనం.
కాదన్నా, కాదు, వాళ్ళ దాంట్లో వాళ్ళకి సపోర్ట్ లేదు, ఇంకేమన్నా
నువ్వు ఆ సరే అది కాదురా, ఇప్పుడు ఇట్లా అంటుండు కదా, రేపు పొద్దున ఇదే బండి తీసుకొని స్కూల్కి పోయినప్పుడు ఈయన పర్ఫార్మెన్స్
సో గైస్ Babbu అయితే తాళం ఇస్తున్నాం. ఇగో Babbu దా, ఇగో Babbu నడు, బండి మంచి నడుపు, కొన్ని మాటలు జనాలకు చెప్పు, కొన్ని ఏం ఎట్లా నడుపుతావు బండి,
అన్నా. గైస్ దయచేసి మెల్లగా నడపండి, నేను కూడా మెల్లగా నడుపుతా బండి.
నువ్వు చెప్పు బండి ఎట్లా నడుపుతున్నావు చెప్పు,
అట్లా 2 నిమిషాలు ఇయ్యనా?
మళ్ళీ అట్లా పెట్టుకోవద్దు అన్న, అట్లనే పెట్టుకుంటారు అన్న.
చెప్పు. అయ్యో మాట్లాడినిస్తలేడు, చెప్పు ఏంది బండి ఎట్లా నడుపుతావు?
చాలా మెల్లగా నడుపుతా అన్న, నిదానంగా నడుపుతా.
అమ్మా ఈయన కథలు చల్లగుండా, ఈయనంత లంగా,
మెల్ల నడపాలా బండి, బాగా ఇచ్చద్దు, ఏం కావద్దు. ఇంకా కొన్ని రోజులు అయితే
15 స్పీడ్ దాటాను అన్న, 15 స్పీడ్ దాటాను
ఈయనంత
పెట్టుకొని 15 స్పీడ్ కూడా దాటా అన్నాడు. సో 15 స్పీడే లాక్ చేస్తా బండి నేను, 15 కంటే ఎక్కువ
అయిపోయింది.
15 దాటితే
పోదు అనమాట. కథమే అంతే షార్ట్. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ తీసుకొని పూజ చేయించిన తర్వాత
అన్న.
ఆడ
మీ ఇంట్లో తీసుకో నడుపుతావా ఎట్లా నడుపుతావా ఏంది అనేది.
పూజ చేసినట్టు కాదు. ఆల్రెడీ 3-4 సార్లు
పెట్రోల్కి నాకు అడగద్దు పైసలు, ఏం మాట్లాడుతున్నారు ఆడ మేము మాట్లాడు పైసలు 15 పెట్రోల్ మీరే వేసుకోవాలా, పెట్రోల్ నేను ఏపియా.
అరే మేము ఏదో మాట్లాడు,
ఈ బండికి కొన్ని ఆప్షన్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
ఇట్లా నేనే చేసుకున్నా.
ఏమైనా బండి ఇరికిపోతే అది ఆ బండితో గుంజొచ్చు, బండి తాళం ఇయ్యకు, అర్థమైందా?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
ఇవన్నీ వేసుకొని నడిపించుకో. సో గైస్ ఫైనల్ ఇగో Babbu అని బండి అన్న, బండి ఇచ్చేస్తున్నా. ఇప్పుడు ఏంది ఎప్పురి
ఏం చెప్తాం, మాకు మాట్లాడి
మాకు మాట్లాడే టైం ఇస్తే మేము మాట్లాడుతాం, మాకు టైం
సరే అన్న, మాట్లాడండి నా గురించి
వద్దు వద్దు.
వీడంతా అయిపోయినాక ఇంకేం
అన్న.
ఏడు
మాట్లాడు.
మాట్లాడతారు మేము.
వీళ్ళ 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 అది చేద్దాం.
మనంతా ఒకటే కలిసిమెలిసి ఉంటే ఎంత మంచిగా ఉంటుందన్న.
ఏడవకరా ఏడవకరా పోరీరా, ఏడవకరా పోరీరా.
నాకు కూడా సంక్రాంతి
ఎట్లా నడపాలా?
ఎట్లా నడపాలా అంటే నేను చూపిస్తా, నువ్వు కూర్చో బండి పైన.
ముందు ముసల పండుగ.
ఓకే, ఇట్లా రైట్ కాలా లెఫ్ట్ కాలా?
కూర్చో. ఏదో ఒక కాలు వేయి.
వద్దు, అని పర్ఫార్మెన్స్ నీకు తర్వాత అర్థమవుతుంది.
తర్వాత వేస్తా నేను నా కాళ్ళు.
తర్వాత అన్ననే చడాడు.
రైట్ కాల్లో కొట్టాలా లెఫ్ట్ కాల్లో కొట్టాలా అనేది చెప్తా.
అన్న స్టార్ట్ అయిందన్న.
స్టార్ట్ అయింది. తీ తీ తీ.
ఎట్లా ఎట్లా ఎట్లా?
ఇది సెల్ఫ్, ఆడ ఎక్సలేటర్, అది ఎక్సలేటర్.
స్పీడ్ గుర్తుందా?
అన్ననైనా చరిత్ర రాసుకుంటుండు పాపం.
రైట్ రైట్.
స్పీడ్ గుర్తుందా బాబు?
పో. సో గైస్ Finally Babbu వాడు పోతుండు.
అరే దొంగ రే ఇమ్రాన్.
అయ్యా విన్నావా? ఎట్లా అనిపించింది?
ఉందా?
మంచిగా ఉందా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మంచిగా అన్నాడా? అర్రే దొంగ, అరే ఇమ్రాన్ అన్నాడా?
అరే అప్పటి నుంచి మాట్లాడతాం మాట్లాడతాం అంటే ఇంటుండా ఆయన ఇంటుండా అన్నా?
ఆ లంగా ఆడాడు ఆడు పెద్ద.
ఇగో మాకు వాడు చెప్పిండు
అరే ఇమ్రాన్ బండి పెంట యాక్టింగ్ చేస్తావా? ఇట్లుంటది మన యాక్టింగ్, అర్థమైందా?
సో గైస్ చూడు రే, అరే ఇమ్రాన్ అంటుండు.
పర్ఫార్మెన్స్ ఇది అంటారు, పర్ఫార్మెన్స్ ఇది యాక్టింగ్ అంటారు. పిచ్చోని చేసిన నిన్ను, అర్థమైందా? నన్ను ఎట్లయితే షర్ట్ ఇప్పించినావు నేను అట్లే నేను పిచ్చోని చేసిన.
లేదురా ఇవన్నీ ఏంద్రా ఇప్పుడు?
ఇట్లా అయింది. మంచిగా ఉంది. మీ తమ్ముడు ముద్ర తమ్ముడు అన్న తమ్ముడు అనుభవం అన్నాడుగా.
ఏమని కాదు నీకు అప్పటి నుంచి మాట్లాడతాం మాట్లాడతాం అంటే మైకి ఇయ్యలేడు.
ఇయ్యలేదు.
చెప్పుదామంటే అన్న వాడు ఇంటికాడ వాడే చెప్పిండు ఏంది ఇంటికాడికి వచ్చి బండి తీసుకురా ఎక్సలేటర్ ఇయ్యి ఇట్లా నేను అన్నకి చెప్తా ఇట్లా మళ్ళీ నాకు బండి ఇప్పిస్తారా అని చేసింది ఆడు.
ముగ్గురు దొంగలే.
నీకు మళ్ళీ మన మీదకెళ్ళి అరే ఇమ్రాన్ అన్న వదులుతుండు.
ఖాతం.
అప్పని చెప్పనిస్తున్నా మాకు అన్న చెప్పని అన్న మైకి అన్న అంటే
రే 6 లక్షలు బొక్క పెట్టిర్రా.
6 లక్షలా?
తమ్ముడు
ఏం కాదు,
మోసం.
ఇది నేను అంటున్నా కదా, నేను రేపు చూడు, అరే బండి ఎట్లా ఇప్పించినా అట్లనే నాశనం చేయడం కూడా తెలుసురా, అట్లనే నాశనం చేయని కూడా తెలుసు.
దమ్ముంటే వచ్చి పట్టుకో.
అరే మీరు పద్ధత మీరు చెప్పరా అరా నాకు? ఇంత దొంగలు ఆరా మీరు? సో గైస్ నాకు మోసం చేసిర్రు అనమాట. నా పక్క నుండి నాతోనే మోసం చేసిర్రు. వాళ్ళని నమ్మడానికి లేదు, వీటికి కూడా నమ్మడానికి లేదు.
నేనే నంబర్ 1 ఎర్రి పప్ప.
లేదు.
అన్న మోసం పోలేడు, మోసం పోయిండు.
ఇవంతా అంటే స్క్రిప్టా మీరంతా?
అన్న ఎవరు మోసం చేయలే, మేమేం
బండి ఇప్పిస్తాడు
అన్న మోసం పోవాలన్నా కూడా పైసలు ఇచ్చి మరి మోసం అవుతాడు అట్లా.
చేస్తాం, మోసపోయిండు. అట్లాంటి మంచి అన్నడ ప్రేమ అనుబంధం నాకు తప్ప నువ్వు ఎవరు లేరు, ఇవన్నీ ప్రేమలు. మాకు ఒక్క నిమిషం మాట్లాడితే మైకి అన్న అంటే ఇయ్యలేవు నువ్వు.
గమనున్నట్టు ఇంకా
గమనుడు మాట్లాడుకుర్రా మీరు.
6 లక్షలు గాయస్. నేను నిజంగా అంటున్నా, మనకి సతాయిస్తారు బండి నీకు సతాయిస్తున్నా అంటే నేను ఇంకా ఎక్కువ పైసలు ఇచ్చి నేను బండి తెప్పించిన. ఇవాళ చూడు రే, నాకే మోసం చేసిర్రు, నాకే బకరా.
మోసం చేయలేరన్నా మళ్ళీ అట్లే అంటావు, మోసం పోయినావు, మోసం చేయలేరు, ఎవ్వరు చేయలేరు నీకు. మాకు మాట్లాడిచ్చే ఒక ఛాయిస్ ఇస్తారన్నా మేము చెప్తుంటే వింటున్నావా? తమ్ముడు అనగానే ఇట్లా వచ్చి ప్రేమ చూపించుకో అనగానే ఖాతం అయిపోయినావు, కారిపోయిండు, బండి తీసుకొని పోయిండు.
ఖాతం. క్యాండిల్ అడిగినట్టు కరిగే మనసు. ఇప్పుడు ఏమైంది?
లేదురా వాళ్ళు అట్లా చేస్తుండు బబ్బువాడు అని చెప్పి నాకు చెప్పొచ్చుగా.
నువ్వు మైక్
వాడు నిజంగా అంటున్నా, వాడు అవసరానికి ఎట్లా వాని పని నేను చెప్తాను గాయస్. నిజంగా నేను వానికి ఏం చేసినా మీరు చెప్పొద్దు. నాకు ఇన్ని పైసలు బొక్క పెట్టారు, నేను ఏం చేయాలో వాడు చేస్తా చూడరు ఖాళీ.